Hi, hello, welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. నిన్న వీడియో పెడదామంటే మా ఇంటి చుట్టుపక్కల బోర్ అవన్నీ డ్రిల్ చేస్తూ చాలా నాయిస్ అనమాట. మార్నింగ్ 5 నుంచి ఈవినింగ్ 11 o'clock in the night దాకా. అందుకే ఇంక నేను ఎడిటింగ్ ఏం చేయలేదు. ఈ వీకెండ్ నేను చేసిన వాటిలో కొంచెం ఇవాళ వ్లాగ్లో షేర్ చేస్తాను. రెస్ట్ మీకు రేపటి వీడియోలో షేర్ చేసుకుంటాను. ముందుగా అయితే ఇది సాటర్డే మార్నింగ్. యాజ్ యూజువల్గా నా రొటీన్ ఇప్పుడు my new routine అనాలో ఏమనాలో తెలీదు. మార్నింగ్ పక్కాగా లేవడం, వాక్ అయితే వెళ్ళడం అన్నది జరుగుతుంది. ఈవెన్ ఇప్పుడు కూడా చూస్తున్నారు కదా, కన్స్ట్రక్షన్ నాయిసెస్ అయితే వినిపిస్తూ ఉంటాయి మీకు. వాక్ నుంచి వచ్చిన తర్వాత పిక్ మ్యాండేటరీ తీసుకుంటున్నాను కదా. సో I think ఇది సండే క్లిప్, సాటర్డేది కాదు. నేను ఇక్కడిది అక్కడ, అక్కడిది ఇక్కడ చేసేసాను ఎడిటింగ్. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు రియలైజ్ అయ్యా. సో మంచిగా సన్లైట్ వస్తుంది కదా, అందుకని కొంచెం ఆ వైటమిన్ డి కోసం ఒక 10 మినిట్స్ మా కారిడార్లోనే నుంచునున్నాను. So why not take a video అనిపించింది, అందుకే క్లిప్ తీసుకున్నా. నాకు నా ఫేస్లో ఆ గ్లో తగ్గుతోంది. ఆ వాక్ చేయడం వల్ల వచ్చిన ట్యానో తెలీదు, మరి అది ఎందుకో కొంచెం అయితే రెస్ట్లెస్గా, టయర్డ్గా అనిపిస్తుంది అనమాట నాకు నార్మల్గా కూడా ఇంట్లో ఫేస్ చూసుకుంటున్నప్పుడు. బట్ ఫిజికలీ నాకు చాలా లైట్గా, హ్యాపీగా ఉంది comparatively. As usual 2.3, 2.4 kilometers దాకా అయితే రోజు నడుస్తున్నాను, అప్ టు 3000 ఏమంటారు ఫుట్ స్టెప్స్. సో మొత్తానికి నా గోల్ 30 మినిట్స్ అయితే నేను 1 వీక్ నుంచి సక్సెస్ఫుల్గా చేస్తున్నాను. దాన్ని ఇప్పుడు 40 మినిట్స్కి పెంచుదాము ఈ మండే నుంచి అని అయితే డిసైడ్ అయ్యా. బట్ మండే స్టెప్స్ ఎక్కువ చేసాము, మినిట్స్ ఎక్కువ చేసాము, కానీ 40 మినిట్స్ దాకా అయితే చేయలేకపోయాము. ఇక్కడైతే సాటర్డే ఈవినింగ్ మీకు అందుకే ఒకటే డ్రెస్ కనిపిస్తుంది. సాటర్డే ఈవినింగ్ నేను ఏషియన్ పెయింట్స్ ఎనామిల్ కోట్ది తీసుకొచ్చుకోవడానికి వెళ్ళాను. ఎందుకంటే నేను ఒక Project చేయబోతున్నాను. ప్రాజెక్ట్కే అలాగా ప్లాంటర్స్, మన వాటర్ బబుల్ ఉంటుంది కదా, ఆ క్యాన్స్ చాలా ఉన్నాయి మా తమ్ముడి ఇంట్లో. ఎప్పటి నుంచో నీకు మొక్కలు పిచ్చి కదా తీసుకెళ్ళిపో అయితే అంటూనే ఉన్నాడు. ఒకరోజు తీసుకొచ్చాను లాస్ట్ మంత్ ఏప్రిల్ అలాగా తెచ్చి వాటిని శుభ్రంగా కడిగి లోపలంతా ఎండ పెట్టించాను అనమాట. కట్ చేసిన తర్వాత కడగడం ఈజీ. సో కట్ చేసి మా మేడ్ కడిగి పెట్టింది నేను చేస్తానని, నేను చేస్తుంటే. సో వాటిని డ్రై అయిపోయాక కంప్లీట్లీ ఒక మంచి ముహూర్తం చూసుకొని ఈ ఏషియన్ పెయింట్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఒక్కొక్కటి 110 రూపీస్ అలా పడ్డాయి. చిన్నది 100 ml అయితే 70 రూపీస్కి అలా వస్తుంది. ఒక బ్రష్ కూడా తెచ్చుకున్నాను నేను.
మొత్తానికి వేసిన తర్వాత లుక్ మీకు చూపిద్దాము అని అక్కడక్కడ బిట్స్ అయితే తీసాను. చాలా సాటిస్ఫాక్టరీగా ఉంది. ఇంకా వీటిలో మంచిగా ప్లాన్స్ అయితే ప్లాన్ చేసుకోవాలి. ఇప్పుడు మంచి ఎండల్లో వేసే కంటే ఒక్క 20 డేస్ తర్వాత మొక్కలు వేసుకుంటే మాన్సూన్ స్టార్ట్ అయ్యి అవి కూడా కొంచెం వేర్లు అవి నిలదొక్కుంటాయి. అది లాస్ట్ ఇయర్ ఎక్స్పీరియన్స్తో చెప్తాను. కనకాంబరాల చెట్టు కింద ఒక వైట్ నందివర్ధనం చెట్టు అలాగే బతికాయి అన్నమాట నావి. So that's a good experience. ఈ విధంగా మంచి red colour, blue colour, yellow colour తెచ్చుకుని వైట్ తెచ్చాను ఎక్స్ట్రాగా, సో that అక్కడక్కడ డిజైన్ చేయొచ్చు. నేను యాక్చువల్ ముగ్గు వేద్దాం అనుకున్నాను. నాకు అర్థమైంది ఏంటంటే ఈ పెయింట్స్ బాగా కొంచెం రన్నీగా ఉంటాయి, ముగ్గు వేస్తే జారిపోతాయి అని అర్థమైంది. అందుకని నార్మల్గా పువ్వులాగా చుక్కలు పెట్టి వేసాను అనమాట. ముగ్గు కూడా ట్రై చేశాను, ఆ క్లిప్ ఉంటే షేర్ చేస్తాను, ఇక్కడ చూడొచ్చు మీరు. క్యాన్స్ 6 క్యాన్స్ పైనవి కట్ చేశాను కదా, సో ఈ 12 పీసెస్కి 1.5 అవర్లో నేను ఫస్ట్ కోట్ ఆఫ్ పెయింట్ వేసి నెక్స్ట్ డే బ్రేక్ఫాస్ట్ తర్వాత ఇలాగ పెడుతుంటే లీక్ అయిపోతూ వచ్చింది. ఇదంతా మనము అడ్జస్ట్ చేసేయచ్చు. రెడ్ కలర్ పెయింట్ ఎక్కడెక్కడైతే వైట్ లీక్ అయిందో దాని దగ్గర నేను రెడ్తో సెట్ చేసేసాను. ఇలా ముగ్గు అయితే వేసాను కదా, అంత అంటే స్ప్రెడ్ అవుతోంది, బాగా రావట్లేదు. అందుకని దానికి కూడా నేను పువ్వులే వేద్దామని ఫిక్స్ అయ్యాను అనమాట. సో మొత్తానికైతే నిన్న పైన కట్ చేసిన upper part of the can మాత్రం అయిపోయింది. ఇంకా లోవర్ బాడీది ఇవాళ ఫినిష్ చేయాలన్నమాట. ట్యూస్డే ఈరోజు నేను ఈ వ్లాగ్ పోస్ట్ చేస్తున్నాను కదా, ప్రాబబ్లీ ఈ వీక్ ఎండ్ కల్లా అయితే ప్రాజెక్ట్ని ఫినిష్ చేద్దామని ఉన్నాను నేను. సో వీటిని ఎలా యూస్ చేయబోతున్నాను ఏంటి అన్నీ కూడా నేను మీతో షేర్ చేస్తాను తర్వాత తర్వాత వీడియోస్లో. చూస్తున్నారు కదా, చాలా బాగుంది ప్రెటీగా. నాకు అంత పర్ఫెక్ట్గా చేయడం రాదు కానీ కూల్గా కూర్చుని ఒక్కొక్క 20-20 మినిట్స్ ఏవైనా ఇంటర్వ్యూస్ పెట్టుకొని ఒక్కొక్క దానికి చేశాను. బాగా వచ్చింది. ఇక్కడైతే మీకు సండే లంచ్కి ఏం కుక్ చేశాను అన్నది సాటర్డే అనుకుంటా, కరెక్ట్గా గుర్తులేదండి. 2 డేస్ ఏం తినేసానో కానీ. కాకరకాయల్ని ఇలా మజ్జిగలో మనము సాల్ట్ పసుపు వేసి ఉడికించుకోవాలి. ఎంతసేపు అంటే ఆ మజ్జిగ వాటర్ ఏదైతే ఉందో అవి ఎగిరిపోవాలన్నమాట, మొత్తం వేపరైజ్ అయిపోవాలి. అందులో బాగా ఉడుకుతాయి. దాన్ని మీరు మీకు నచ్చినట్టు ఫ్రై చేసుకోవచ్చు, లైక్ ఏదైనా మసాలా కారంతో ఫ్రై చేసుకోవచ్చు. ఇక్కడ మేమైతే ఇంట్లో గుల్లశనగ పప్పు పొడి రెడీగా ఉందని దాన్ని స్ప్రింకిల్ చేసుకుని ఫ్రై చేసుకున్నాము.
నేను చేశాను ఈ సగం ప్రాసెస్. ఈ ఆయిల్‌లో వేసి నాకు ప్రణవ్య పని ఏదో Project చేయాలి స్కూల్‌ది. అది చేసేలోపు మా మమ్మీ గుల్ల శనగపప్పు పొడి అయితే జల్లేసింది. ఇంకా ఆ రోజు రెసిపీస్ ఇంకేం చూపించలేకపోయాను. కూర మాత్రం సూపర్‌గా ఉంది. మా అమ్మాయి కూడా తినేసిందనమాట. మీరు కిడ్స్‌కి కొంచెం డిఫరెంట్‌గా ట్రై చేసి పెడుతూ ఉంటే కాకరకాయ కూడా తింటారు. మేము మొదటి నుంచి కూడా కాకరకాయని ఫ్రై ఆనియన్స్ వేసి అలా అలవాటు చేసేసాను కాబట్టి స్పెసిఫిక్‌గా ఇది నేను పేరు చెప్పైతే పెట్టను. తిన్నాక చెప్తూ ఉంటాను. సో, ఆ ఫస్ అంతా తిన్న తర్వాత ఉంటుంది కానీ తినేటప్పుడు ఉండదు. సో, ఆ రోజు లంచ్‌కి చుక్కకూర పప్పు, కొబ్బరి పచ్చడి, కాకరకాయ ఫ్రై అయితే చేసుకున్నాము. మొత్తానికి సాటర్‌డే, సండే ఎటువంటి డీవియేషన్స్ లేకుండా నా వాక్‌ని బ్రేక్ చేయకుండా ఆ రొటీన్ మాత్రం మార్నింగ్ 5 to 7 అలాగే కంటిన్యూ చేశాను. ఇంకా ఇప్పటి నుంచి కొంచెం మార్నింగ్ డ్రింక్ తాగుదాం, మెంతులు వాటర్ అలాగా ప్లాన్ చేసుకుంటున్నాను. Because దానివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయని. అవి ఈ వీక్‌లో నేను ఇన్కార్పొరేట్ చేసుకుంటే నేను మీతో షేర్ చేస్తాను. ఇది ఇవాల్టి వీడియో. రేపు కలుద్దాం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో. That's all for today. Thank you for watching.